Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఈ లోకంలోకి అబద్ధ ప్రవక్తలు వచ్చి ఉన్నారు గనక ప్రతి ఆత్మను నమ్మక ఆ ఆత్మ ఆత్మ సంబంధమైందో కాదో పరీక్షించుడని వాక్యం బోధిస్తూ ఉంది. కనుక చాలా జాగ్రత్త కలిగి జ్ఞానం కలిగి ఆలోచన చేసి ఆ ఆత్మ ఏ ఆత్మనో తెలుసుకోవాలి. ఏ విధంగా మనం తెలుసుకోగలమంటే, ఏ ఆత్మ అయితే తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకుంటుందో ఆ ఆత్మ దేవుని యొక్క ఆత్మ. ఏ ఆత్మ అయితే తండ్రిని కుమారుని ఒప్పుకొనదో ఆ ఆత్మ క్రీస్తుకి విరోధమైనటువంటి ఆత్మ. ఒక్కొక్కసారి క్రీస్తుకి విరోధంగా ఉండేటటువంటి ఆత్మ దేవుని పేరు పెట్టుకుని దేవుడు పంపిన ప్రవక్తనని చెప్పుకుంటూ తిరుగులాడుతూ ఉంటుంది. కాబట్టి మనకు సమాజంలో నేను దేవుని ఆత్మతో బోధిస్తున్నానని ఎవరైనా ఎదురైనప్పుడు ముందుగా వీరు సాతాను సంబంధుల లేదా దేవుని సంబంధులని గ్రహించాలి. దురాత్మ కొన్నిసార్లు దేవుని పిల్లలను పాపం అనే వలలో పడివేయుటకు దేవుని గుర్తులను కలిగి గొర్రె చర్మం కప్పుకుని తోడేలు గొర్రెల మధ్యలోకి వచ్చినట్లుగా మనల్ని మభ్య పెడుతుంది. అందువలన నీ జీవితంలో అబద్ధ బోధకులకు చోటివ్వద్దు. ఒకవేళ ఏమీ కాదు, వింటే ఏమవుతుంది, పోయేదేముంది అనుకుని అబద్ధ ప్రవక్తల మాటలు, దురాత్మ ఆలోచనలకు స్థానం ఇచ్చి నీ సమయాన్ని వెచ్చించినట్లయితే నీ ఆత్మీయత పతనావస్థకు చేరుకునే అవకాశం ఉంది. కనుక వాక్యం బోధిస్తున్నట్లుగా జాగ్రత్త కలిగి జీవించు. లోకపాపంలో పడకుండా చివరి వరకు విశ్వాసంలో నిలిచి ఉండు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మచేత నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మాకు అనేక సంగతులను జ్ఞాపకం చేయటానికి, బోధించటానికి ఆదరణకర్తగా ప్రభువా పరిశుద్ధాత్మను పంపించి ఉన్నారు తండ్రి. మీకు అందుని బట్టి మీకు స్తోత్రములు. దేవా, మాకు ఎదురయ్యే అబద్ధ బోధకులను గుర్తించడానికి తండ్రి మాకు జ్ఞానం ఇవ్వని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.